KTV RK News స్వాగతం. కోరీ ప్రాంత భారతీయుడు బర్రే కొండబాబు పోరాటానికి మా సంపూర్ణ మద్దతు. రహదారి దిగ్బంధం కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాం. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కమిషనర్కు వినతిపత్రం అందజేసిన కోరీ ప్రాంత ప్రజలు. కోరీ ప్రాంత గోతులను పూడ్చాలని డిమాండ్ చేస్తూ కోరీ ప్రాంత భారతీయుడు, రాజమండ్రి నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రే కొండబాబు చేస్తున్న పోరాటానికి పూర్తి మద్దతునిస్తున్నామని సుబ్బారావు నగర్, సింహాచలం నగర్, కోరి గోతుల ప్రాంతాల్లో ప్రజలు ప్రకటించారు. ఈ మేరకు సోమవారం నగరపాలక సంస్థ నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కమిషనర్కు వినతిపత్రం అందజేశారు. ఏళ్ల తరబడి బర్రే కొండబాబు పోరాటం చేస్తున్న సంబంధిత అధికారులు పరిష్కారానికి చర్యలు తీసుకోవడం లేదని ఆవేదన చెందారు. కొండబాబు హైకోర్టులో వెళ్లడంతో కోర్టు కూడా గోతులను చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలని హైకోర్టు ఆదేశాలను జారీ చేసిన యజమానులు, అధికారులు వాటిని ఖాతరు చేస్తున్నారని మండిపడ్డారు. 40వ వార్డు పరిధిలో సామాజిక కార్యకర్తగా వంగూరి విజయ సత్య మాట్లాడుతూ క్వారీ గోతుల్లో 150 అడుగుల లోతు నీరు చేరడంతో ప్రమాదవశాత్తు అందులో పడి చాలామంది చనిపోయారని, అయినా యజమానులు, సంబంధిత అధికారుల్లో స్పందన లేకపోవడం దురదృష్టకరమని విచారం వ్యక్తం చేశారు. బర్రే కొండబాబు పోరాటానికి పూర్తి మద్దతును ఇస్తున్నామని, త్వరలో చేపడుతున్న జాతీయ రహదారి దిగ్బంధం కార్యక్రమానికి కూడా తమ పూర్తి మద్దతు ఉంటుందని విజయ సత్య చెప్పారు. సుబ్బారావు నగర్కు చెందిన గారా నూకరత్నం మాట్లాడుతూ కోరి తవ్వుకున్న యజమానులు కోట్ల గడించారని, తమకు మాత్రం గోతులు దుర్భరమైన పరిస్థితులను కల్పించారని మండిపడ్డారు. తమ నివాసానికి సమీపంలో ప్రజా మరుగుదొడ్లు ఉండేవని, తర్వాత వాటిని తొలగించారని, అయితే లెట్రిన్ ట్యాంకును కూడా తోడించకపోవడంతో అది పగిలిపోయి గొయ్య పడిందని, ఆ గోతిలో పిల్లలు పడిపోయి ప్రమాదం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. నగరపాలక సంస్థ హెల్త్ ఆఫీసర్ తమ ప్రాంతంలో ఏనాడు అడుగుపెట్టి లేదని, వెంటనే సెప్టిక్ లెట్రిన్ ట్యాంకును తోడించి కన్నం పూడ్చాలని కోరారు. కోరీ గోతులు పక్కనే తమ ఇళ్లు ఉన్నాయని, అక్కడ తుప్పలు పెరిగి ఇళ్లలో పాములు వస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. వెంటనే గోతులను పూడ్చాలని గారా నూకరత్నం డిమాండ్ చేశారు. ఆవాల సునీత మాట్లాడుతూ ఏళ్ల తరబడి బర్రే కొండబాబు పోరాటం చేస్తున్న అధికారులు, యజమానుల నుంచి తగిన స్పందన లేకపోవడం సరైన విధానం కాదన్నారు. కొండబాబు పోరాటానికి తమ పూర్తి మద్దతు ఉంటుందని ప్రకటించారు. కార్యక్రమంలో international human rights anti corruption జాతీయ అధ్యక్షుడు ప్రేమ్ కుమార్, వంగూరి ఇంజిట్ జేసుదాసు తదితరులు పాల్గొన్నారు.
సింహాచల్ నగర్ అండి. నా పేరు విజయ సత్య. మేము 49వ వార్డు. మేము ఈ రోజు కమిషనర్ గారికి మా యొక్క కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చామండి. ప్రజలందరం కూడా అక్కడ ఉన్న సింహాచల్ నగర్, సుబ్బారావు నగర్ ప్రజలందరం కూడా చాలా సమస్యలు మేము ఎదుర్కొంటున్నాం. పాములు అవనివ్వండి, చెత్త అవనివ్వండి, ప్రతి విధమైన సమస్యలు మేము ఎదుర్కొంటున్నాం. అందరూ అనారోగ్యాల పాలైపోయామండి. ఏ చిన్న గొడవ వచ్చినా అందులో దూకేయడానికి వెళ్ళిపోతున్నారు. అది వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మేము వాళ్ళని రక్షించుకోవడం, చాలా మంది ప్రాణాలు కూడా పోయాయి. డ్రైనేజ్ సిస్టమ్ అంతా కూడా క్వారీలోకి పెట్టేయడం వల్ల వాటర్ అంతా కూడా 60 అడుగులు ఉండేది, ఇప్పుడు 150 అడుగులకి చేరిపోయింది. ఇంకా ఇంకా పెరిగిపోయి మనుషులు చచ్చిపోయే వరకు మరి అధికారులు ముందుకు రారో మరి ఏంటో అర్థం కావట్లేదు. ఈ రోజు కమిషనర్ గారికి మేము కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాము. అధికారులు వెంటనే స్పందించి మా సమస్యను పరిష్కరించాలని మేము కోరుకుంటున్నాం. మరి కొండబాబు గారు మా అందరికీ కూడా సపోర్ట్ ఇచ్చి మా ప్రాణాలు రక్షించడానికి ఆయన ఎన్నో అలుపెరగని పోరాటాలు చేస్తున్నారు. ఆయన పోరాటాలకి మా పూర్తి మద్దతునిస్తున్నాం. మరి త్వరలో ఆయన రహదారి నిర్బంధం చేయబోతున్నారంట, దానికి కూడా మా మద్దతు ఇస్తాం.
మేమందరం
మా మహిళా సంఘాలన్నీ కూడా ఆయన వెనకాలండి ఈ యొక్క విజయాన్ని, ఈ యొక్క క్వారీ యొక్క సమస్యని మేము ముందుకు తీసుకెళ్తామండి.
సమస్యను మాత్రం ముందుకు తీసుకెళ్తాం.
అర్జెంట్ గా మీరు అధికారులు స్పందించాలి. మరి బలహీన వర్గాలు, వెనకబడిన వర్గాలమని మమ్మల్ని చులకనగా చూసి మా దగ్గరికి రావట్లేదా అండి? మా ఓట్లు అయితే కావాలి కానీ మా సమస్య అవసరం లేదా? మరి మేమందరం కూడా మేము మహిళా సంఘాలు ఇప్పుడు మేము ఒక 60 మంది ఆడవాళ్ళం వచ్చి ఇక్కడ మేము చెప్పుకున్నామండి మా సమస్యని. అర్జెంట్ గా మరి మా సమస్యని పరిష్కరించకపోతే ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని కూడా సభాముఖంగా మేము తెలియజేసుకుంటున్నామండి.
ఇంకా ఉధృతం చేస్తామండి అందరం కూడా.
ఇంతటితో మరి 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 మీరు మా సమస్యని అర్జెంట్ గా మీరు పరిష్కరించాలి. నా పేరు విజయ సత్య, సింహాచల్ నగర్ నుంచి.
నగర్ అండి. మొత్తం సింహాచల్ నగర్, సుబ్బార్ నగర్ ఏరియాల మధ్యలో క్వారీ మాకుంది. దానివల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. దోమలేటి, పాములేటి, చుట్టుపక్కల మాకు చిన్నపిల్లలకు ఆరోగ్యం బాగోపోవడం, ఇళ్లలో మంచాల దగ్గరికి వచ్చేస్తున్నాయండి పాములు. చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. అసలు ఇప్పుడు నిజంగా ప్రతి ఒక్కరు కూడా అనారోగ్యంతోనే బాధపడుతున్నారు. అయితే మాకు ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాక మేము చాలా పోరాటాలు చేస్తున్నాం. కొండబాబు గారు మాకు చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. మేమందరం ఆయన దగ్గరికి వెళ్ళి అడగడం వల్ల మా వార్డు ఇన్ఛార్జ్ గా అతను మాకు చేశారు కాబట్టి అతను మేము చాలా ప్రాధేయపడితే అతను కూడా మా కోసం పోరాటం చేస్తున్నారు. అయితే ఈ రోజు మా పోరాటానికి ఇంకా మాకు ప్రతిఫలం ఇంకా రావట్లేదు. అందుకని కమిషనర్ గారికి మేము చెప్పుకుందామని కమిషనర్ గారి దగ్గరికి వచ్చామండి. మీకు ఏమైనా మా యందు దయ ఉంటే మా ప్రాబ్లం తొందరగా సాల్వ్ చేసి మేమందరం ఆనందపడేలా చేస్తారని కోరుకుంటున్నాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు ఆవాల సునీత అండి.
మా ఇంటి పక్కనే క్వారీ అండి. ఆ క్వారీల్లో పనిచేసిన వాళ్ళమేనండి మేము. మరి యాజమాన్యం అంతా కలిపి క్వారీలు కొట్టేసుకొని శుభ్రంగా కోట్లు గడించుకొని ఆ క్వారీని అలా వదిలేసిపోయారండి. దాని నిండా నీరు వచ్చేసి పిల్లలు ఆడుకున్నాక వెళ్ళినా లేకపోతే భర్త భార్య లేదన్నా గొడవ పడినా నీటిలోకి పోయి పడిపోయి చనిపోతున్నారండి. బోల్డ్ మంది చనిపోయారండి అందులో. అయినా ఎన్నాటికి ఎప్పుడు ప్రమాదం జరిగినా కొండబాబు గారు దానికి సహకరించి మాకు సహాయపడినాక ముందుకు వచ్చినా సరే నాయకులు కానీ, ప్రభుత్వాలు కానీ, కమిషనర్ గారు కానీ, హెల్త్ ఆఫీసర్ గారు కానీ ఎవరునండి, ఎవరు కూడా ఇప్పుడు ఆ హెల్త్ ఆఫీసర్ అన్న ఆవిడ ఎక్కడుందో ఇప్పుడు మాకు కాపాడలేదండి. అది కాకుండా మా ఇంటి పక్కన పబ్లిక్ లెటర్ ఒకటి ఉండేది ఉన్నదండి. అది చాలా సార్లు కాగితాలు పెడితే ఆ లెటర్ పడగొట్టడం అయ్యిందండి. ఆ ట్యాంక్ ఎలా వదిలేశారని సెప్టిక్ ట్యాంక్, ఆ ట్యాంక్ నిండా వాటర్ అండి. అటు మేము మూతలు లేవు, కన్నాలు పడిపోయాయండి. దాని నిండా నీరు ఉంది. పిల్లలు అక్కడే ఆడుకుంటున్నారండి. మేము అంటే మసలడం, ఏ పిల్లలు పడిపోయినా ఇంక మా బాధ ఎవరికీ తెలియదండి. ఈ రాజమండ్రిలో ఉన్న చెత్త అంతా పోయడానికి అయితే మేము పనిచేస్తున్నాం కానీ మాకు మాత్రం ఏది సదుపాయం చేస్తా లేదండి.
అధికారులకు తెలియపరచారమ్మా ఈ విషయాన్ని?
తెలియపరిచామండి, ఈ రోజు కూడా తెలియపరిచామండి.
ఎప్పటికప్పుడే పోరాటాలు చేస్తున్నామండి.
తెలియపరిచామండి. చెట్లు అండి, దాని నిండా నీటి నిండా చెట్లు, చెట్లలో నుంచి పాములండి. మా ఇంటి పక్కన మా ఆడపడుచు గారి ఇంట్లో 4 తాసుపాములు కొట్టామండి. టైఫాయిడ్, మలేరియా, బోధకాళ్ళు, పచ్చకామర్లు ఒక్క ప్రాబ్లం కాదండి మాది.
మీ పేరు?
అన్ని ప్రాబ్లమ్స్.
నా పేరు గారా నూకరత్నం అండి.